హలో, అందరికీ నమస్తే. నేను ఇప్పుడు మహారాష్ట్రలోని చంద్రాపూర్ నగరంలో ఉన్నాను. ఈ నగరంలో 16వ శతాబ్దంలో గోండియా రామ్చా అనే గోండు రాజుచే నిర్మించబడిన అత్యంత శక్తివంతమైన మహాకాళి ఆలయం ఉంది. ఈ ఆలయానికి మరో విశిష్టత కూడా ఉంది. అది ఉగ్ర రూపంలో ఉన్న మహాకాళిగా, శాంతి స్వరూపిణి శయనగా మనకు దర్శనమిస్తారు. ఇక్కడ శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆలయాన్ని మనం చూడవచ్చు. 1600 సంవత్సరాల నాటి నిర్మాణ శైలి. ఈ ఆలయానికి క్షేత్ర పాలకుడిగా సింధూర వర్ణంలో మహాగణపతి మనకు దర్శనమిస్తారు. ఈ ఆలయం డిజైన్, ఆర్కిటెక్చర్ ఇండో పార్షియస్ శైలిలో నిర్మించబడి భక్తులను ఆకట్టుకుంటుంది. అద్భుతమైన కళాకౌశల్యంతో నిర్మించిన ఈ కట్టడం ఎన్నో శతాబ్దాలు గడిచినా ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉంది. ప్రవేశ మార్గంలో అమ్మవారి దివ్య పాదుకలు రజతయుక్తంగా నెలకొని ఉన్నాయి. అనంత కాళీ స్వరూపంగా, అమేయ శక్తి సమన్వితంగా, అఖిల శక్తుల మేలు కలయికగా కాళికామాత సాకారం అయ్యింది. అమిత పరాక్రమాన్ని సంతరించుకొని దుర్జన భయంకరిగా, సాధుజన సముదాయకునిగా కాళికామాత శోభిల్లుతుంది. మహీరాయి ఆలయ పునఃనిర్మాణంలో ఈమె పాత్ర వర్ణనాతీతం. కాళికాదేవి గోండ్య రామ్చా కలలో కనబడి నదికి సమీపంలో ఒక గుహలో నా విగ్రహం ఉందని, ఆ విగ్రహానికి ప్రాణ ప్రతిష్ఠ చేయమని ఆదేశించింది. కలలో కనబడిన ఆ గుహను వెతుక్కుంటూ వెళ్ళిన రాజుకి గుహలో 5.5 అడుగుల మహాకాళీదేవి దర్శనం ఇచ్చింది. ఆ గుహను ఆలయంగా మలచి అమ్మవారిని అక్కడే ప్రతిష్ఠించాడు. ఆ తరువాతి కాలంలోనే ఈ ప్రాంతంలోనే కోటను నిర్మించాడు అని క్షేత్ర పురాణం చెబుతుంది. 17వ శతాబ్దంలో ఈ ప్రాంతానికి పరిపాలించిన రాజా బీర్షా తన యుద్ధ విజయాలకు గుర్తుగా అమ్మవారి ఆలయాన్ని పునర్నిర్మించి ఎన్నో కానుకలను, వజ్ర వైడూర్యాలను ఈ ఆలయానికి సమర్పించినట్టుగా చారిత్రక ఆధారాలు స్పష్టం చేస్తున్నాయి. గర్భాలయ మూర్తితో పాటు ముఖ మండపంలో రజత మూర్తి సుప్రసన్న సుహాసినిగా కాళికాదేవి ప్రకటితమవుతుంది. మనిషి మస్తిష్కంలోని జ్ఞానాన్ని బట్టి ఆ వ్యక్తి ప్రతిభా సామర్థ్యాలను, శక్తియుక్తులని అంచనా వేయాలని కాళికా రూపం సందేశమిస్తుంది. కాళికాదేవి మందిరంలో రెండు విగ్రహాలు ఉన్నాయి. ఎర్రని, పసుపు మరియు నారింజ వస్త్రాలతో అలంకరించబడిన ప్రధాన విగ్రహమూర్తి నిలబడి ఉంది. ఈ విగ్రహం శివలింగుతో సంబంధం కలిగి ఉంటుంది. రెండవ మూర్తి నేలమట్టం కింద గుహలో శయని విగ్రహం దేశంలో ఎక్కడా లేని విధంగా నిద్ర భంగిమలో మనకు దర్శనమిస్తుంది. ఈ గుడికి సంబంధించిన వ్యక్తి మనకు ఎంతగానో సహాయపడ్డారు. ఈ చంద్రాపూర్లో ఉన్నటువంటి ఈ మహాకాళి దేవాలయానికి మహారాష్ట్ర నుంచి కాకుండా తెలంగాణ నుండి కూడా ప్రజలు తండోపతండాలుగా తరలివచ్చి దర్శించుకుంటారు.
జలలింగేశ్వరునిగా నేలమాళికలో నెలకొన్న ఈ శివస్వరూపం ప్రాణశక్తికి సంకేతంగా తేజరిల్లుతోంది. చంద్రాపూర్లో నెలకొన్న ఈ అరుదైన శివ సన్నిధానం ఎంతో విశిష్టతమైన అంజలేశ్వరుని ఆలయంగా పేరుగాంచినది. ఈ ఆలయం కూడా ఇండో పార్షియస్ శైలిలో నిర్మించబడినది. ఈ శివలింగం లోపల నంది కాలు ఆకారం ఉండడం విశేషం. జై భారత్, జై హింద్. Please support me.